ఆయనకే బాణం లేదు. ఇవన్నీ మనకేదో ఇప్పుడు టీవీలో చూపించినట్టు వింటున్నారా అవేళ్ళు ఒట్టి బ్రహ్మాస్త్రం సంధించాడు, మంత్రం చెప్పాడు, దర్భను వదిలాడు. ఆ కాకాసురుడు, అందుకే కాకాసురుడు కుడి కన్ను పోతుంది, ఒక కన్నే కనిపిస్తుంది, కాకి రెండు కళ్ళు కనిపించవు. అదే వీసిన బ్రహ్మాస్త్రం శరణు కొడతాడు. సరే బ్రహ్మాస్త్రం ఏం చేయాలంటే ఇట్లా సరే కొన్ని ఒక కన్ను తీసి ఏదో ఒకటి ప్రయోగించింది దీన్ని మాత్రం దీన్ని వృధా కాకూడదని చెబితే ఒక కన్నును మాత్రం తీస్తాడు. అట్లాగే ఇదంటే మంత్రం ఎప్పుడూ కూడా చాలా గొప్పది. మంత్ర ద్వారానే బ్రాహ్మణులు పిలిచి మంత్ర ద్వారా ఈ శక్తికి చైతన్యం ఇంకా తెప్పించి అందరికీ కూడా సద్బుద్ధి సత్ప్రవర్తనలు ఎంత మనం బ్రాహ్మణుల్ని పూజిస్తూ ఇటువంటి కార్యక్రమాలు మనం చేయిస్తూ ఉంటే అంత చైతన్యంగా ఇది అవుతుంది. అంత ఒక చిన్న విషయం చెప్తా. మద్రాసులో రత్నగిరీశ్వర గుడి ఉంది. ఒట్టి మొదట్లో పాక, ఇది ఒట్టి పాక వేసుకొని శివలింగం పెట్టుకొని ఉంది. దాన్ని అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలంటే ప్రతి నిత్యం గణపతి హోమం చేశారు. ప్రతి నిత్యం గణపతి హోమం. ఈ గణపతి హోమం చేసి ఇవాళ మద్రాసులో అది కాస్ట్లీ అయిన గుడి ఇవాళ రోజునది. ఇప్పుడు నేను చెప్పేది ముప్పై ఏళ్ల క్రితం అట్లా ఉంది, ఇవాళ అది కాస్ట్లీ అయిన గుడి. ఎందువల్ల ప్రతి నిత్యం ఆ చైతన్యం ఆ గణపతి హోమంత్రంతో ఈ సరైన ఒక వశిష్ఠుడు లాంటి మన సదానంద శర్మ గారు లాంటి వారు వచ్చి చేయడంతో ఆ మంత్రబలం ఎవరు పడితే వాళ్ళు మంత్రబలం వంట ఎవరైనా చేసా ఎవరు వంట అంటే ఏమంటారంటే ఇదో బియ్యం పోసి నీళ్లు పడేసి పొయ్యి మీద పెట్టడమే కదా అంటే అది ఎవడు పెడతాడు. కానీ అది ఎట్లా పక్వం, ఏ బియ్యానికి ఎన్ని నీళ్లు పోయాలి, ఏ గిన్నెలో ఎంత బియ్యం పడతాయి, అవన్నీ కొంతమందికే తెలుస్తుంది, అందరికీ తెలియదు. ఇది అట్లా చేస్తేనే వంట పరిపక్వతగా ఉంటుంది. అట్లాగే ఈ మంత్రం కూడా ఎవరిని పడితే వాళ్ళని పిలిచి మనం చేయించుకోవడం అనేది అది కన్నా సరైన పెద్ద అయ్య. అదే ఇప్పుడు ఎట్లాగంటే దైవం మానుష రూపేణ అని దైవం ఎదురుకుండా వస్తే మనం చూడలేము. ఆ అయ్యప్ప స్వామి మీలో దూరి ఇదిగో ఫలానా ఆయన వశిష్ఠులుగా మీరు తీసుకురండి అని మీకు ఆయన మీకు సూచిస్తేనే ఇటువంటి వారు దొరికారు. లేకపోతే మీకు దొరకడం కష్టం. మీకు ఎవరు పిలిచారో కానీ అది దొరకడం కష్టం. అందువల్ల ఆయన పెట్టుకొని ఇతోభివృద్ధిగా ఇటువంటి కార్యక్రమాలు నెలకొకటి, అవసరమైతే రోజుకొకటి, వారానికి ఒకటి, శక్తి కొలది అయ్యా ఈ శక్తి చేయటమే. గచ్చన్ బిబీలుగా పంక్తి సముద్రం అధిగచ్చతి అని సుందరకాండలో చెబుతాడు. ఒక అడుగు వేస్తేనే ఎన్ని వేల కిలోమీటర్లు నడవగలం. ఇక్కడి నుంచి అయ్యప్ప స్వామి కూడా అబ్బా కిలోమీటర్ ఉంది మనం నడవగలమా అంటే ఇంట్లో కూర్చుంటే పది రోజులైనా ఇంట్లో కూర్చుని అయ్యప్ప స్వామి దర్శనం చేసుకోలేం. లేచి ఒక అడుగు వేస్తే నాలుగు అడుగులు కబుర్లు చెప్పుకుంటూ వేస్తే అయ్యప్ప స్వామి కూడా వచ్చేస్తుంది. ఆహా అప్పుడే వచ్చేసింది అయ్యప్ప స్వామి కూడా అనుకుంటాం. అట్లాగే ఏదైనా సరే ఆ డబ్బులు లేవు కదా ఇప్పుడు ఆయన పిలిస్తే ఆరంభించడం, అయ్యా అట్లా ఆరంభించామంటే ఆ మంత్రబలంతో అదే వస్తుంది. అందులో మన తారానాథ శర్మ గారు వచ్చారు, సాక్షాత్తు అమ్మవారు వచ్చినట్టు ఆయన వస్తే ఆ అమ్మవారు వచ్చి మరి చేసిందంటే మరి అమ్మవారు అమ్మవారు లక్ష్మీ అమ్మవారు సహకరించక ఎవరు సహకరిస్తుంది ఆవిడికి? అందువల్ల మీరందరూ కూడా చాలా మంచి మంత్రములు. ఆయన వేదంలో ఉండేటువంటి అన్ని మంచి మంత్రములే. కానీ ఇప్పుడు మనం ఒక పొలంలోకి వెళ్తే అన్ని పండిస్తాడు ఒక రైతు, వంకాయలు కోసుకుంటాం, ఏదో కొన్ని కొన్ని కారణం వల్ల ఏదో కొంచెం పిచ్చు కొట్టడమో లేకపోతే కాకలు కొట్టడమో పురుగులు కొట్టడమో అది, కానీ మంచి వంకాయలుగా ఎదుర్కొంటాం. అట్లాగా ఆయన ఈ ప్రతిష్టాకల్పంలో ఉన్నటువంటి వేదంలోంచి తీసే డైమండ్స్ మంత్రములు తీసి ఆయన హోమం ఇక్కడ చేస్తున్నారు. ఆయన డైమండ్స్ అంటే డైమండ్స్ కన్నా విలువైన వజ్రం వాళ్ళు ఒక స్టోన్ లేదు ఇవాళ. అటువంటి డైమండ్స్ అన్ని తీసి ఆయన ఈ హోమాలు మంత్రములు ఇప్పుడు ఇట్లా ఒక ఒక్కొక్క మంత్రం చదువుతున్నా ఉంటే చదువుతున్నాడు వాడు, ఏదన్నా పాపమకారుషం మనసా అంటే పొద్దున చేసిన పాపం రాత్రి చేసిన పాపం పొద్దున పోవాలి, పొద్దున చేసిన పాపం రాత్రి పోవాలి, అటువంటి మంత్రాలతో సహా ఆయనకి హోమం చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి మనిషికి ఏంటంటే పాపం వల్ల కష్టం వస్తుంది, పుణ్యం వల్ల సుఖం వస్తుంది. ఇదే అసలు థాట్, అంతకన్నా ఏమీ లేదు ఇక్కడ. ఆ పాపం పోవాలంటే ఏం చేయాలి, పుణ్యం సంపాదించుకుంటే ఏం చేయాలి? పాపం పోతే కానీ పుణ్యం రాదు. ఊరే పుణ్యం సంపాది ఇక్కడ దెబ్బ తగిలింది, అది శుభ్రం చేయకుండా మందు రాస్తుంటే ఇంకా సెప్టిక్ అవుతుంది, కాబట్టి దానివల్ల ఫలితం ఉండదు. అది శుభ్రతగా టించర్తోనో దేంతో బెటాడితో తుడిచి దాన్ని శుభ్రతగా ఇచ్చేసి మందు వేస్తే కానీ మందు ఆ మందు ఫలించదు. అట్లాగే ఈ పాప పరిహార మంత్రం ఆయన చేసి ఆ పాప పరిహారాలు కాగానే వెంటనే మళ్ళీ పుణ్యం అందరికీ లభించి ఆ పుణ్యం వల్ల దేశం మొత్తం సుభిక్షంగా ఉండాలి, లోకం మొత్తం సుభిక్షంగా ఉండాలి, అటువంటి యొక్క మంత్రాలతో చేస్తున్నారు. అందువల్ల ఇంకా కాలాతీతం అవుతుంది. అందరూ కూడా మీకు తెలియకపోతే తెలియని వాళ్ళతోటి అదే ధర్మ ప్రచారం అంటే అదే సంగతి. మీరు ఇప్పుడు నలుగురు వచ్చారు, నలుగురు అయ్యా ఏదో అయ్యప్ప స్వామి గుడి కట్టారు, దాంట్లో ఇట్లా కార్యక్రమం చేస్తారు, ఒక రూపాయి. ఇప్పుడు ఈ అనంతపురంలో ఎంతమంది ఉంటారు? సుమారు ఒక కోటి మంది ఉంటారు, బాగా లక్ష బాగా ఉంటారు. లక్ష మంది ఒక్క విషయం నెలకి ఒక్క పది రూపాయలు చొప్పున వాళ్ళు కనుక ఈ ఇటువంటి ధర్మ కార్యక్రమాలు ఖర్చు పెట్టారు అంటే ఒక లక్ష మంది నెలకి ధర్మ కార్యక్రమాలు పది రూపాయలు నెలకి నెలకి పది రూపాయలు ఇవ్వలేరా ఎవరు? ఒక వంద రూపాయలు ఎక్కడ వెయ్యి రూపాయలు కూడా ఇవ్వక్కర్లేదు. ఒక పది రూపాయలు పది రూపాయలు చేసిన ఇటువంటి కార్యక్రమాలు చేసి గుడికి ఇది దీనికి అదే ఏకాక్రియా ద్వెద్ధిగిరి బభూవ అన్నట్టుగా ఒక అంటే ఇటు ఈ కార్యక్రమం ఈ తద్వారా గుడికి అభివృద్ధికి ఈ రెండింటికి కలిపి కనుక ఇట్లా కదా సహాయం చేశారంటే గుడి ఎట్లా జరుగుతుంది? మళ్ళీ శబరిమలైకి శబరిమలైలో తయారవుతుంది. సందేహం లేకుండా చెబుతాం, ఈ మంత్రశక్తితోటే వస్తుంది. నంబూద్రీలతో ఏం చేస్తారు అక్కడ తెరవంగానే ఇటువంటి హోమాలు మంత్రశక్తి వాళ్ళు చేసేది, వాళ్ళు కేవలం అర్చనలు వాళ్ళు కాదు చేసేది. అందువల్ల మీరు కూడా ఈ లోకంలో మీకు తెలిసిన వాళ్ళతో చెప్పండి. ఇప్పుడు మనం ప్రచారం చేయడం మన కర్తవ్యం, కర్మణ్యేవాధికారస్య మాఫలేషు కదాచన. నలుగురితో చెప్పడం మన కర్తవ్యం, వెంట వినబోవడం వాళ్ళ సౌకర్యాలు వాళ్ళ యొక్క జన్మాంతర సుకృత దుష్కృతల మీద ఆధారపడి ఉన్నాయి. ఏ ఇట్లా అయ్యప్ప స్వామిని కట్టారు, ఇట్లా మంచి కార్యక్రమం జరుగుతుంది, ఏదో మీకు తోచింది ఎంత వస్తే అంత పది రూపాయలు, అదే చెప్పేది నెలకి పది రూపాయలు ఖర్చు పెట్టుకోలేమా? ఒకసారి నేను బొంబాయి వెళ్తే అక్కడ ఇట్లా రామనవమి జరుగుతుంటే అక్కడేం వసూలు కాల ఆయన చెప్పారు, అంత ఇంతమంది పెద్ద కార్యక్రమం జరుగుతుందంటే అప్పుడు నేను చెప్పే ఉపన్యాసం తమిళ్లో, ఒక్కసారి మీరు బొంబాయి నుంచి చెన్నై వెళ్ళే ఫ్లైట్ మానేసి ట్రైన్లో వెళ్ళి ఆ డబ్బులు ఇక్కడ దానం చేయండి అని చెప్పారు. అందరూ అక్కడ ఇచ్చేసారు. వెంటనే బాగా పోగింది ఆ యొక్క రామ మందిరంలో, అది రామ మందిరం, అది భజన మందిరం అంటారు దాన్ని. ఆ భజన మందిరంలో అట్లా వచ్చింది. అట్లాగే మీరందరూ కూడా అంతంతనే ఏమని చెప్పట్లేదు, ఎందువల్లంటే అడగకపోతే అమ్మైనా పెట్టదని సామెత ఉంది. అడగాలి, భవతి భిక్షాందేహి, ఇవ్వడం ఇవ్వడం మీ సుకృత దుష్కృతుల మీద ఆధారపడింది, అడగలేదనేది ఉండకూడదు. అందువల్ల ఏంటంటే ఎంతమంది ఉన్నారో అంతమంది వాళ్ళు భగవంతుడికి అందరూ సమానమే. అందరూ వాళ్ళు వీళ్ళు నెలకు పది రూపాయలు అయ్యా మేము ఇస్తున్నాం అంటే పది రూపాయలు అంటే పది రూపాయలే మన అర్థం కాదు, చెప్తున్న వాళ్ళు ఎక్కువ కూడా ఇవ్వచ్చు.
ఎంత శక్తి లేని వాడైనా పది రూపాయలు ఎక్కడికో వెళ్తారు, తింటున్నారు, తినడానికి వెళ్తున్నారు ఏదో ఒక చోటకి. ఒక్కసారి వాళ్ళ ప్రపంచకంలో సినిమా కన్నా మాయ ఇంకోటి లేదు. అదంతా యాక్షన్ తెలుసు, అదంతా ఏమీ లేదని తెలుసు. కానీ దానికి ఒక కుటుంబాన్ని ఖర్చు పెట్టుకొని నెలకి కొత్త సినిమా రాగానే నాలుగు వేలు ఐదు వేలు ఖర్చు పెట్టుకొని దానికి వెళ్తున్నారు. మరి ఇంతకన్నా మాయ ఉందా? ఆ వాడు హీరో కరెక్టా, హీరో నలుగురు కొట్టడం కరెక్టా, అంతా వాళ్ళందరూ ఏదో పెళ్లి చేసుకోవడం కరెక్టా, పిల్లల్ని కంటం కరెక్టా? ఇది మరి ఇంతకన్నా మాయ ప్రపంచంలో. మరి ఆ మాయామోహంలో పడిపోయి దానికి మనం ఒక కొత్త సినిమా రాగానే వాళ్ళు ఎవరి ఎవరి బాబు గారు సొమ్మును వాళ్ళు బతుకుతున్నారు? యాక్షన్కి పోయి మనం ఇంత ఖర్చు పెట్టి మనం ఇచ్చి ఇదంతా ఎంత మా అంటే ఎవరికి వాళ్ళు ఆత్మానాత్మ విచారం చేసుకోవాలి. ఒకళ్ళు నేను చెప్పకూడదు అంటే దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా అంటే మనసు నొప్పి తగలచ్చు. దానికి నొప్పి తగలడం కొంచెం కాదు, అంటే ఆ మాయకు ఖర్చు పెట్టే బదులు భగవంతుడి ఖర్చు అంటే మనకు దుష్టబలం అదృష్టబలం అది ఎంతసేపు రెండు గంటలు ఆనందం. వాడితో కొంచెం నవ్వించంగానే వాడిది టిట్టి అంటాడు, పోతే లెటర్ భలే అన్నాడని చెప్పి థియేటర్ మొత్తం చప్పట్లు నవ్వులు కేరింతలు పల్చీలు కొడతారు. ఏ దానివల్ల ఏ అదే శాశ్వత ఆనందమా? ఇదే భగవంతుడికి అర్పణం చేస్తే శాశ్వతమైన ఆనందం. ఆచంద్రార్కం ఆచంద్ర అంటే చంద్రుడు సూర్యుడు ఎంతకాలం ఉన్నారో అంత చంద్ర అంతకాలం వాళ్ళ కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటాడు భగవంతుడు. దాంట్లో ఒక్కసారి మనం ఎటు ఇప్పుడు ఇప్పుడు వెనకైతే పోనీ రావట్లేదు, ఇప్పుడు అంతా కేబుల్ టీవీ వచ్చి రెండు నెలలు మూడు నెలలు కాకుండానే ఆ సినిమా టీవీలో వేస్తున్నాడు. అక్కడ చూసుకొని అది కా అది మానేయచ్చుగా, అది ఎవరు మానట్లే, అది ఎవరు మానట్లే. అందుకనే మాయా ప్రపంచం వదిలేసేసి భగవంతుడికి ఇటువంటి సత్కార్యం లేదు, సద్బ్రాహ్మణుని పిలిపించి ఇటువంటి సద్బ్రాహ్మణుని పిలిపించి ఆ ఇటువంటి కార్యక్రమాలు అనేకమైన కార్యక్రమాలు వేదోక్తమైన కార్యక్రమాలు ఎన్నున్నాయి. అవన్నీ వాళ్ళ ఇవాళ ఒక దక్షిణాగ్ని హోమగుండం అంటే ఏదో అటువంటి వాళ్ళకి తెప్పిస్తే మన మేఘనాథుడికి, తారానాథ గారికి, మన మధు గారికి, ఇదిగో ఈ ఊళ్ళో ఉండే వేద పండితులు గారు ఉన్నారు, వెంకటేష్ ప్రసాద్, వెంకటేష్ వెంకటేశ్వర ప్రసాద్ గారు. మరి అటువంటి వాళ్ళకి తెప్పిస్తే పెద్దగా ఎవరు పడితే వాళ్ళకి తెలియట్లేదే. మరి అందరూ తెలుసుకోవాల్సిన లక్ష్యం ఉంది. ఏదో ఇంకోటేదో ఇంకోటేదో ఉంటే అన్నీ తెలుస్తున్నాయి తప్పిస్తే ఇవి ఇవి తెలియట్లేదు. అందువల్ల ఏంటంటే అందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు ఒకళ్ళొకళ్ళు ప్రచారం చేయండి. ప్రతిష్ఠ అయితే ఇదే వచ్చేది. అసలు ఇక్కడ మేము ఇక్కడి నుంచి వెళ్ళడానికి మేము దోవ ఉండకూడదు, అంతమంది రావాలి. అంతమందిని మీరు పిలిపించి ఆ బాధ్యత మాకేం తెలుసు, ఈ ఊళ్ళో ఎవరున్నారో మీరే అది ఊళ్ళు వాళ్ళే మీద వేసుకొని చేసి ఇది బాగా అత్యద్భుతంగా జరగాలని కోరుతూ చాలా ఇప్పటికే సమయం సమయం తీసుకున్నాను. అన్యథా భావించద్దు. అందరూ కూడా చెప్పినందుకు మాట చెప్పిన మాటల్లో ఎవరికన్నా కొంచెం మనసు నొప్పి కలిగితే అన్యథా భావించద్దు. అది.